వాసుదేవమయమైన సభా సదస్సుకి సవనీయ నమస్సులు సమర్పణ చేసుకుంటూ పరమ పావనమై శుకమహర్షి చేత పరీక్షిత్ మహారాజుకు ఉపదేశింపబడుతున్న బ్రహ్మ విద్యాశాస్త్రమైన భాగవతంలో నిన్నటి రోజున భరతుని ఉపాఖ్యానం చెప్పడం జరుగుతున్నది. వృషభదేవుని యొక్క పుత్రుడు భరతుడు. ఈయన గొప్ప చక్రవర్తియే ధర్మబద్ధంగా పాలన చేయడమే కాకుండా నారాయణార్పణమైన బుద్ధితో పాలన చేస్తున్నాడు. చేస్తున్న ప్రతి కర్మ, ధర్మము, యజ్ఞము అన్నీ కూడా నారాయణాత్మగా భావిస్తున్నాడు. అంటే నారాయణ స్వరూపమనే భావన చేస్తూ ఆ యజ్ఞములు చేస్తున్నప్పుడు కూడా తన ఆ మంత్రముల ద్వారా చెప్పబడుతున్న దేవతలందరూ నారాయణుని యొక్క అవయవస్థానములుగా తెలుసుకుంటూ విరాట్ పురుషుడైన నారాయణ ఆరాధనగానే యజ్ఞములు చేయడం వల్ల ఆయన యొక్క చిత్తం క్రమంగా శుద్ధమై ఆ శుద్ధమైన చిత్తమునందు నారాయణమూర్తి స్ఫుటంగా నిలిచింది. అటువంటి భక్తి చేత అతడు గొప్ప యోగి అయి సమయం తెలుసుకుని రాజ్యాన్నంతటి తనయులకు అప్పజెప్పి ఆ మహానుభావుడు అరణ్యానికి వెళ్ళి సాలగ్రామ తీర్థమైన గండకీ నదీ తీరం వద్ద నివసిస్తూ అక్కడ సాధన చేస్తున్నాడు. ఆ సాధనలో హిరణ్మయ మండలాంతర్గతులైన ఆ పరమపురుషుని ఉపాసన చేస్తూ అనుభూతిని పొందినటువంటి వాడు. అటువంటి సాధన చేస్తూ ఉండగా ఏకదాతు మహానద్యాం కృతాభిషేక నయ్యమికావశ్యకో బ్రహ్మాక్షరమభిగృణానో ముహూర్తత్రయముదకాంత ఉపవివేశ. ఒకసారి గండకీ నదిలో స్నానం చేసి అక్కడ నిత్యం చేయవలసినటువంటి సంధ్యావందనాది కర్మలు పూర్తి చేసుకుని ఆ నది ఒడ్డున సుమారు 2 గంటల కాలం బ్రహ్మజపం చేసుకుంటున్నాడు. బ్రహ్మము అంటే 2 చెప్తారు ఇక్కడ, ప్రణవము గాయత్రి కూడా. అది అక్షరం బ్రహ్మ అన్నారు కనుక ఓమిత్యేక అక్షరం బ్రహ్మ. ఆ ప్రణవధ్యానం చేస్తూ జపిస్తూ 2 గంటల సేపు తాదాత్మ్య స్థితిలో ఉన్నాడు ఆయన. అటువంటి సమయంలో అక్కడ నీరు తాగడానికి ఒక గర్భిణీ అయినటువంటి లేడీ అక్కడికి వచ్చినది. ఆ నీరు త్రాగుతూ ఉండగా దూరంగా మృగపతేరున్నాదో లోక భయంకర్ ఉదపతత్. మృగపతే అంటే సింహం యొక్క నాదం వినబడింది. దానితో బెదిరిపోయినటువంటి ఆ లేడీ ఒక దుముకు దుముకినది. ఆ దుముకేటప్పుడు ఆ వేగానికి ఉరుభయావగలితో యోని నిర్గతో గర్భస్రోతస నిపపాత. ఆమె యొక్క గర్భంలో ఉన్న శిశువు అప్పుడు బయటకు వచ్చి ఆ నీటిలో పడిపోయాడు. తర్వాత అది వెళ్ళి మరణించినది. అప్పుడు ఆ నీటిలో పడిన శిశువుని తీసుకున్నాడు, దయతోనే తీసుకున్నాడు. అనుకంపయా రాజర్షిర్ భరత ఆదాయ మృతమాతరమిత్యాశ్రమ పదమనయత్. అనుకంపయ అంటే దయతో తీసుకుని మృతమాతరం, తల్లి మరణించినటువంటి పిల్ల కదా అనేటువంటి జాలితో ఆశ్రమానికి తీసుకొచ్చాడు. తీసుకుని వచ్చి అహరహ తత్పోషణ పాలన లాలన ప్రీణన అనుధ్యానేన. అహరహ అంటే అనుదినము కూడాను ఆమెను పోషించడం, లాలించడం, పాలించడం, ప్రీతిగా చూడడం, ఆమె గురించే చింతన చేయడం మొదలయ్యింది క్రమంగా.
అంటే అన్నీ విడిచిపెట్టిన వెళ్ళే ఉన్న మహానుభావుడికి ఆ లేడి పిల్లతో ఒక మమకారం ఏర్పడింది. అంటే దయ మంచిదే, కానీ అది మోహంగా మారడం మొదలైంది. క్రమంగా అనాత్మనియమా సహాయమాహ, అతడు చేస్తున్న నియమాలు, ఆత్మనియమాహ సహయమాహ, అతడు చేస్తున్న ఆత్మనియమాలు, అదేవిధంగా యమములు, పురుష పరిచర్యాదయ, అతను చేసే ఈశ్వరార్చన, ఇవన్నీ ఏకైక సహ ఒక్కొక్కటి కతిపయేన అహర్గణేన వియుజ్యమానాఖ్యల సర్వ ఏవోదవసన్. క్రమక్రమంగా అతను చేసిన అనుష్ఠానాలు, యమనియమాలు, భగవదారాధనలు ఇవన్నీ తగ్గడం మొదలుపెట్టాయి. ఎందుకంటే సమయం ఈ లేడి పిల్లకి కేటాయించడం అనేది మొదలైంది. అటువంటి వాడు క్రమంగా తాను చేస్తున్న అనుష్ఠానాదులను కూడా ప్రక్కన పెట్టి శరణు పొందిన వారిని ఉపేక్షించడంలో దోషం తెలుసు కనుక, అంటే తన దిక్కని ఉన్నటువంటి వారిని ఉపేక్షించకూడదు కనుక చేరదీశాడు. అయినప్పటికీ ఆ లాలించుట మొదలైనవి చేయడంలో తలమునకలైపోయాడు. ఏవం విధార్థే స్వార్థానపి గురుతరానుపేక్షంతే. కొంతమంది పరోపకార సందర్భంలో సొంత ప్రయోజనాలను కూడా విడిచిపెడుతూ ఉంటారు కదా, ఆ విధంగా ఇది మొదట కనిపెట్టినప్పటికీ క్రమంగా స్నేహానుబద్ధ హృదయ ఆసీత్. ఇది చాలా ప్రమాదం అండి. స్నేహం అనేది ఒకదానితో అటువంటి అనురాగం ఏర్పడితే దాన్ని అనుబంధం చేసుకుని చాలా వస్తుంటాయి. ఒకదాని యందు మోహజనితమైన రాగం ఏర్పడితే దానికి అనుబంధంగా ద్వేషం అనేది ఇంకొకరి వైపు ప్రసరిస్తుంటుంది. దానికి తోడు తచ్చింతనం అదే ఉంటూ తన హృదయంలో ఇంతవరకు వచ్చిన సాధనలన్నీ పక్కన పోయాయి. పైగా దీనికి దేని నుంచైనా ప్రమాదం వస్తుందేమో భయం కూడా మొదలైంది. చూసారా, అనురాగం కాస్త భయంగా మారింది. వృకశాలా వృకాదిభ్యో భయం ఆశంసమానో సదాయ సహ హరిణకుణకేన వనం సమావిశతి. ఈమెను విడిచిపెట్టి నేను కానీ బయటకు వెళితే క్రూర జంతువుల వల్ల ఏదైనా ప్రమాదం ఉంటుందేమోనని ఆ లేడి పిల్లను కూడా తనతో పాటు తీసుకువెళుతూ ఉన్నాడు. తన అడవిలో సమిధులకు వెళ్ళినా, సాధనకి వెళ్ళినా, దేనికి వెళ్ళినా పక్కన లేడి పిల్ల వస్తుంది. క్రమంగా ఎక్కడైనా లేడి పిల్ల కిందనుంటే బురదలో అట్లా పడుతుందేమో ఎత్తుకుని కూడా వెళ్తున్నాడు. అలాగ సంచరిస్తున్నాడు. క్రమంగా క్రియాయాం నిర్వర్త్యమానాయాం అంతరాళేప్యుత్థాయోత్థాయ యదేనమ విచక్షీత తర్హి వావస వర్షపతి ప్రకృతిస్థేన మనసా ఆత్మా ఆశిష ఆశాస్తే స్వస్తిస్తాద్వత్సతే సర్వత ఇతి. ఆఖరికి అతను ఏదైనా జపమో అనుష్ఠానమో యజ్ఞయాగాలు చేసుకుంటూ ఉంటే అక్కడెక్కడో లేడిని కట్టిపెట్టు ఉంచే వస్తాడు, మధ్యలో ఆపి మరీ వెళుతుంటాడు ఎలా ఉందో చూసుకోవడానికి. ఇలా మారుతున్నది. ఎల్లవేళలా అతనికి ఆమె గురించి చింతన తప్ప మరొకట్లేదు. ఏవో కొన్ని నిత్యకర్మలు లాంటివి చేసినా మనస్ఫూర్తిగా చేయట్లేదు, ఏదో చెయ్యాలని మాత్రమే చేస్తున్నాడు.
అంటే సాధారణంగా చాలామంది నిత్యం అలా చేస్తారు, అలా చేస్తున్నాడు అనమాట. అంటే మొక్కుబడి వ్యవహారాలే, అక్కడ మనసు అక్కడ ఉండమన్నా ఉండదు. రోజు ఇంత చేయాలి, అది చేసేయాలి, అయిపోయింది, దాంతో తృప్తి, మనసు పెట్టట్లేదు. అలా చేస్తున్నాడు, మధ్య మధ్యలో లేచి పెడుతున్నాడు. పైగా ఒక దరిద్రుడు, పైగా పీనాస్ అయినటువంటి వాడు తన సంపద కోసం ఎంత ఆత్రపడతాడో ఈమె కోసం అంత ఆత్రపడుతున్నాడు. ఇలా గడుస్తున్నది. కొంతకాలం అయ్యేటప్పటికల్లా ఆ లేడు ఒకరోజు బయటకు వెళ్ళింది ఏదోలాగా, మరి కనిపి.